హలో హలో, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మరో ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చేసానండి. అదేంటంటే కనుక ఖాళీ స్థలం అనమాట. మంచి ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన ఖాళీ స్థలం. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. రోజు మీకు నేను చెప్తానే ఉంటాను, యూట్యూబ్లో ఉన్న అదర్ మీడియేటర్స్ అందరూ మీ దగ్గర రిజిస్ట్రేషన్ ఫీజు కానీ విజిటింగ్ ఛార్జెస్ కానీ తీసుకొని మీకు సర్వీస్ ఇస్తుంటారండి. నేను అలాంటివి ఏమి తీసుకోకుండా నేను మీకు సర్వీస్ ఇస్తున్నాను అనమాట. దానికి బదులుగా నాకు మీ దగ్గర నుంచి కావాల్సిన హెల్ప్ ఏంటంటే కనుక, చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది కంప్లీట్గా ఫ్రీయే కదా. మీరు ఫ్రీగా చేస్తున్న పని ఎదుటి వాళ్ళ లైఫ్ కనో వాళ్ళకి సపోర్ట్గా నిలబడుతుందంటే ఆలోచించి చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక్కసారి ఆలోచించి లైక్ చేయండి friends. Thank you very much. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతానండి. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి ఖాళీ స్థలం అండి. చుట్టూ కూడా కన్స్ట్రక్షన్ ఉన్న ఏరియా. ఇది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న ఏరియా అన్నమాట. ఇది యాక్చువల్గా లొకేషన్ ఎక్కడొచ్చిద్దంటే మీకు అన్ని డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే location, exact location, Google location కూడా డిస్క్రిప్షన్ మరియు కామెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను, చూడండి. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలోనే చెప్పాను. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి గుజ్జనగుండ్ల సెంటర్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వెళ్ళిన తర్వాత హనుమయ్య కంపెనీ ఉంది కదండి, హనుమయ్య కంపెనీ పక్క లైన్ అనమాట. Thurakapalem రూట్ అంటారు దీన్ని. గుజ్జనగుండ్ల To Thurakapalem route అనమాట ఇది. ఈ హనుమయ్య కంపెనీ మెయిన్ రోడ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్ స్థలం దగ్గరికి 1.5 కిలోమీటర్ వచ్చింది. నేను మీటర్ రీడింగ్ కూడా చూశాను, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. బైక్ ఉన్న వాళ్ళకైతే కనుక జస్ట్ 5-10 మినిట్స్ డిస్టెన్స్ అండి. అందులో ఇది తురకపాలెంకి ఒక 10 మినిట్స్ డిస్టెన్స్లోనే ఉండిద్ది. అలాగే మీకు ఆదర్శ నగరు, కృష్ణదేవరాయల నగరు, LIC colony దాటిన తర్వాత మెయిన్ రోడ్ వచ్చింది అనమాట. సో దగ్గరలో ఇలాంటి ఏరియాలు కూడా ఉన్నాయి కాబట్టి మీకు కావాల్సిన కూడా అన్నీ అందుబాటులో ఉంటాయండి. ఈ సైట్ మీకు ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది తూర్పు ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. చూస్తున్నారు కదండి, గుజ్జనగుండ్ల నుంచి తురకపాలెం వెళ్ళే రూట్ అనమాట ఇది. చుట్టూ కూడా కన్స్ట్రక్షన్స్ ఉన్న ఏరియా. ఇదిగోనండి, ఇదే అన్నమాట తురకపాలెం రూటు.
ఈ Thurakapalem రూట్లో జస్ట్ మెయిన్ రోడ్ నుంచి ఇది 5వ బిట్ అండి. కనపడుతుంది కదా హౌస్. హౌస్ దాటిన తర్వాత రెండో బిట్టే అనమాట, 5వ బిట్టు. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి మెయిన్ రోడ్ ఈ రోడ్డుకి. అలాగే ఈ రోడ్డు వచ్చేసి 30 అడుగుల రోడ్డు అనమాట. ప్రస్తుతానికి ఒక ఇల్లే ఉంది కాబట్టి మీకు రోడ్డు కూడా సరిగ్గా ఫామ్ అయ్యలేదు. కరెంటు ఫెసిలిటీస్ అన్నీ దగ్గరలోనే ఉన్నాయండి, ఫ్లాట్కి దగ్గరలో. ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నా కూడా ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. మీకు ఈ స్థలం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. 273 గజాలు, వెడల్పు 40 వచ్చిద్దండి, లోతు 61.6 వచ్చిద్ది. మంచి కొలతలు, చాలా చాలా మంచి కొలతలు అనే చెప్పచ్చు. అన్నీ పర్ఫెక్ట్ సైజులో పడతాయి అన్నమాట. ఇక్కడ ఈ స్థలానికి ఆనుకొని జనచైతన్య వాళ్ళు ఉడా అప్రూవల్ ఫ్లాట్లు ఉన్నాయండి. ఇదిగోండి, ముందు కనబడుతున్న ఏరియా మొత్తం అంతా ఉడా అప్రూవలే. ఉడా అప్రూవల్కి ఆనుకునే ఉండిద్ది. అక్కడ ఉడా అప్రూవల్కి రీసెంట్ ట్రాన్సాక్షను 27.5కి అయిందండి, అంటే 27,500కి అయింది గజం. ఇది నాన్ ఉడా కాబట్టి గజం వచ్చేసి ఓనర్ గారు 23,000 చెప్తున్నారు. ఒక 100 అటు ఇటుగా బార్గెనింగ్ అనేది ఉండిద్దండి, మరి ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయొద్దు. Thurakapalem రోడ్కి జస్ట్ 5 బిట్ అనమాట. ఇక్కడ బోర్ వాటర్ కూడా స్వీట్ వాటర్ పడతాయండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కనుక స్క్రీన్ పైన నా నెంబర్ ఇచ్చానండి స్టార్టింగ్లో, నా నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీరు ఇప్పుడు దాకా ఈ వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా నా వీడియో మీకు నచ్చే ఉంటుంది. ప్లీజ్ అలాగే ఊరికనే వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, నాకు సపోర్ట్గా అవుతుంది. Thank you friends. మరో ప్రాపర్టీతో కలుద్దాం. Signing off, Guntur city realtor. Bye bye.